Trivi fountain అనేది ఇటలీలోని రోమ్ నగరంలో ప్రసిద్ధి చెందిన అద్భుతమైన కళాఖండం. ఇది యూరోప్లోని అతిపెద్ద బారోక్ శైలిలో నిర్మించబడిన ఫౌంటైన్. ట్రెవి ఫౌంటైన్ 1762 సంవత్సరంలో పూర్తయింది. ఈ ఫౌంటైన్ రూపకల్పన నికోలా సాల్వి అనే ఆర్కిటెక్ట్ చేత జరిగింది. దాదాపు 30 సంవత్సరాల పాటు నిర్మాణం సాగి చివరికి జూసెప్పే పనిని పూర్తి చేశాడు. మధ్యలో సముద్రదేవుడు ఓషియానస్ విగ్రహం ఉంటుంది. ఆయన రథాన్ని సముద్ర గుర్రాలు లాగుతూ ఉండే శిల్పకళ అద్భుతంగా ఉంటుంది. రెండు వైపులా ఆరోగ్యానికి, సమృద్ధికి సంకేతమైన శిల్పాలు కనిపిస్తాయి. ట్రెవి ఫౌంటైన్ రోమ్ నగరానికి చిహ్నంగా మారింది. ఇక్కడికి వచ్చే పర్యాటకులు ఒక నాణెం ఫౌంటైన్లో వేసి కోరికలు కోరడం ఆనవాయితీగా కొనసాగుతోంది. ఒక నాణెం వేసిన వారు మళ్ళీ రోమ్కి వస్తారు అనే నమ్మకం ఉంది. ట్రెవి ఫౌంటైన్ అనేక సినిమాల్లో, ముఖ్యంగా లా డాల్స్ విటా అనే ఇటాలియన్ చిత్రంలో కనిపించడం వల్ల అంతర్జాతీయ గుర్తింపు పొందింది. ఇది రోమ్ పర్యటనలో తప్పనిసరిగా చూడవలసిన ప్రదేశంగా పరిగణించబడుతుంది. మొత్తానికి ట్రెవి ఫౌంటైన్ కళ, చరిత్ర, నమ్మకాల సమ్మేళనం. ఇది రోమ్ అందాన్ని మరింత మంత్రముగ్ధం చేసే చిహ్నం.